నమస్తే, welcome to Bhaavath media news. అంబర్పేటలోని అజాద్ నగర్ అండ్ ప్రేమ్ నగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణపతి పూజ అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి స్థానిక బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎర్రబోలు నరసింహారెడ్డి, మధుసూదన్ రెడ్డిలు హాజరై విఘ్నేశ్వరుడి వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు వారిని శాలువతో ఘనంగా సన్మానించారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా విఘ్నేశ్వర మండపం నెలకొల్పుతున్నామని కమిటీ సభ్యులు కారంగుల లింగారావు తెలిపారు. గణేశుడి మండపం నెలకొల్పి పూజలు చేస్తున్న తమకు కాలనీ వాసులందరికీ సుఖ సంతోషాలతో ఉన్నామని తెలిపారు. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి గణేష్ పూజలో పాల్గొంటారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు.
ఇది మాది ముప్పై ఆరో సంవత్సరం. మేము ఎయిటీ నైన్ స్టార్ట్ చేసినాము. అంటే చాలామంది పెద్దలలో నేను ఒక్కడిని, అప్పుడు నేను చిన్నపిల్లగాన్ని. ఇప్పుడు మా పాషాబాయి అందరం ఆజాద్ ప్రేమ్నగర్ ముస్లిం హిందువులు లేకుండా అంతా మంచి కలిసి మెలిసి ఇంత ఎప్పుడు డిస్టర్బ్ లేకుండా మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఎప్పుడు తీసుకోము మేము. ఎందుకంటే మేము అంతా ఐకమత్యంగా ఉంటాము. ఈరోజు రెండుసార్లు అన్నదానం అయింది. ప్రతిసారి నిన్న స్కూల్ ప్రోగ్రామ్ భాష వాళ్ళు వాళ్ళు వచ్చి పెద్ద ఎత్తున చేసిన డ్యాన్స్ ప్రోగ్రామ్ పిల్లలది పిల్లలది స్కూల్ పిల్లలది. ఇంకా ముందు ముందు మరి ఇట్లనే ఐకమత్యంగా మేము మేము మేమేమనుకుంటున్నామంటే మాకు మండపాన్ని ప్రతి సంవత్సరం మళ్ళా అయ్యా మమ్మల్ని కాపాడు, మళ్ళా సంవత్సరానికి మేము మీకు సేవ చేసుకోవాలని అది ఒక్కటే మొ మొక్కుకుంటాం. అందరూ బాగుండాలి, అందరు ఇట్లా మేము బాగుండాలని కోరుకుంటాం తప్ప మేము ఎంత భక్తి అంటే మాకు అంచెలంచెలుగా మేము కూడా ఆయన ఎట్లా నిలుపుకున్నామో మేము కూడా అట్లా చాలా మంచిగా ఉన్నాము అన్న అందరం మంచిగా డెవలప్ అయినాము. ఎందుకంటే అది ఒక్కటే కోరుకుంటాను, అయ్యా మళ్ళీ మమ్మల్ని సంవత్సరం వరకు కాపాడండి, మేము మీకు పదిహేను రోజులు ఏది కంకణం కట్టుకొని మీ సేవలనే ఉంటాం, ఏ పని చేయకుండా ఎటు పోకుండా. అది ఒకటి మాకు ఆనవాయితీగా వస్తుంది. అది మాకు చాలా బాగా అనిపిస్తుంది. మా దగ్గర కూడా పెద్దలు ఎప్పటి నుంచో వస్తారు, అందరూ పిలువంగానే ఖచ్చితంగా ఇప్పుడు నరసన్న కానీ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, అందరూ వచ్చి అన్నదానం స్టార్ట్ చేసిపోయారు. ఖచ్చితంగా వస్తారు. వాళ్ళ వాళ్ళు రెండు వేల మందికి ఇలా మేము అన్నదానం చేసినాము. ఇంకా మాకు ఇంకా దేవుడు మాకు బలం ఇవ్వాలి, ఆరోగ్యం ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా పాషాబాయి కూడా ఎప్పుడు అందరూ కలిసి మెలిసి ఉంటాము. బీజేపీ టీఆర్ఎస్ కాంగ్రెస్ ఏముండదు, ఈ గణపతి వరకు అందరం కలిసి మెలిసి ఉంటాం. ఇప్పుడు బీజేపీలో తిరుపతి గుప్తాని మేము ఎలాంటి డిస్టర్బ్ కూడా ఉండదు మాది. జై బోలో గణేష్ మహారాజ్కి.
ఈరోజు అంబర్పేట్ నియోజకవర్గంలోని అంబర్పేట్ డివిజన్లో అజాద్ నగర్ అండ్ ప్రేమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఆజాద్ నగర్లో ఏర్పాటు చేసిన గణేష్ మండపానికి మేము విచ్చేయడం జరిగింది. ఇక్కడ వారి ఆహ్వానం మేరకు ఇక్కడ ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ ఆజాద్ నగర్ అండ్ ప్రేమ్ నగర్ వాసులు ఇక్కడ ఈ వినాయకుడిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ వినాయకునికి ఒక పవిత్రత ఉంది. ఈ వినాయకుని వీళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పటికీ రెండు సార్లు అన్నదానం కూడా చేయడం జరిగింది. వేల మందికి ఇక్కడ అన్నదానం చేస్తారు. అది చూస్తే మనం కూడా ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. ఆ దేవుడు ఇక్కడ ఏ కోరికలు కోరినా నెరవేర్చడని ఒక నమ్మకంతో ఇక్కడ ఉన్న భక్తి బస్తీవాసులందరూ భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆజాద్ నగర్ అండ్ ప్రేమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ అందరినీ వాళ్ళు కుల మత వాళ్ళకు అతీతంగా ఇక్కడ ప్రతి వారిని ఈ మండపానికి పిలిచి వారిని సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా వారిని అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఆ అన్నదానం రోజు వాళ్ళకు భోజనాలు కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గణేషుని పవిత్రత కూడా వాళ్ళు వాళ్ళకి విన్నవించడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ గణేషుని మండపంలో పూజలు చేయాలని చెప్పి నేను మరొకసారి కోరుకుంటూ, ఇంకా నేను చెప్పేది ఏంటంటే రేపు జరగబోయే గణేష్ నిమజ్జనానికి రేపు శనివారం ఆరవ తారీఖు రోజు హైదరాబాద్ మహానగరంలో అతి పెద్దగా భారతదేశమే మన రాష్ట్రాన్ని చూసే విధంగా ఇక్కడ నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నిమజ్జనంలో రేపు ఐదవ తారీఖు అదే ముస్లిం సోదరులది కూడా రేపు పండుగ ఉన్నది కాబట్టి రేపు వాళ్ళు కూడా వాళ్ళ ఏదైనా ర్యాలీలు అలాంటివి ఉంటే పోస్ట్ పోన్ చేసుకున్నారు సండేకు ఏడవ తారీఖు. అదేవిధంగా మనం శాంతియుతంగా అందరము ఎలాంటి చిన్న సంఘటనలు జరగకుండా ఈ హైదరాబాద్ నగరంలో ఈ పవిత్రంగా పూజలు చేశాం కాబట్టి ఈ దేవుడు అందరికి కూడా అష్టైశ్వర్యాలు ఇస్తాడు కాబట్టి అన్ని రకాలుగా ఆరోగ్యాలు కూడా వాళ్ళకి మంచి చేస్తాడు. కాబట్టి మనం కూడా శాంతియుతంగా ఈ పండుగను శాంతియుత వాతావరణంలో నిలుపుకొని నిమజ్జనం కూడా ఇక్కడ నుంచి తరలి వెళ్ళేటప్పుడు మనం శాంతిగా అదేవిధంగా మంచిగా వెళ్ళి ఈ నిమజ్జనం చేసి ఈ నిమజ్జనాన్ని ముగించవలసిందిగా, అదేవిధంగా ఇక్కడికి పిలిచిన ఈ ఆజాద్ నగర్ ప్రేమ్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని పిలిచి ఇక్కడికి ఇంత మంచిగా అభిన మాకు మమ్మల్ని సత్కరించినందుకు వారిని కూడా మేము అభినందిస్తూ ఉన్నాం. వాళ్ళు ఇక్కడ ఎంతో ఓపికగా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ పెద్దవాళ్ళందరూ కలిసి ఇక్కడ మహిళలు కూడా చాలా ఓపికగా ఈ మండపం దగ్గర ప్రతిదీ కూడా వాళ్ళు సర్వీస్ చేస్తారు. కాబట్టి వాళ్ళందరినీ మేము అభినందిస్తూ వాళ్ళందరూ మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఆహ్వానించి మమ్మల్ని ఇంత సత్కరించినందుకు నేను వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.